కుంభరాశి వారికి నవంబర్ ఇరవై నాలుగో తేదీ సోమవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒక చాలా ఇంపార్టెంట్ న్యూస్ అనేది మీకు తప్పకుండా బయటపడుతుంది. అన్ని పనులు పక్కన పెట్టి వెంటనే ఈ వీడియోని చూడండి. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి వారి దినఫలితాల గురించి పూర్తిగా తెలుసుకోబోయే ముందు చాలామంది మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. గురువు గారి నెంబర్ వచ్చేసి nine three nine two five nine seven four nine one. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల మధ్య గొడవలు, గృహ సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, నరఘోష, నరదిష్టి సమస్యలు, అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్తారండి. ఎటువంటి సమస్యలున్నా శాశ్వత పరిష్కారం తొమ్మిది రోజులలోనే దొరుకుతుంది. ఈ గురువు గారికి చెప్పింది చెప్పినట్లుగా తప్పకుండా జరిగింది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. పూజలు పరిహారాల రూపంలో మన సమస్యకు తగినటువంటి పరిష్కారం మనకు తప్పకుండా దొరుకుతుంది. నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. గురూజీ శివరామరాజు గారు చాలా నమ్మకమైనటువంటి వారు. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరిని నష్టపెట్టాలి, ఎవరినైనా బాధ పెట్టాలని కాదు. కానీ వార్త వలన మీ యొక్క జీవితంలో కొన్ని మలుపులు కూడా తిరగబోతున్నాయనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ పనైనా సరే, ఎన్ని నిమిషాలు ఉన్నా సరే కొన్ని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఇక ముఖ్యంగా మనం చూస్తే కనుక మరి వీరికి ఏ రంగాల్లో అభివృద్ధికరంగా ఉండబోతుంది, మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరికి ఏ విధమైనటువంటి మంచి వార్తలు వస్తాయి, వాటన్నిటిని ఉదాహరణలతో సహా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మరి ఈ యొక్క కుంభరాశి వారికి మీ జీవితాన్ని మార్చేటువంటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి వార్త, మరి ఇది ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నదే, మీరు ఎవరితోనూ చెప్పకుండా మీ మనసులో పెట్టుకున్నదే. మరి అదే విషయం ఇప్పుడు మీకు దగ్గరకు రాబోతుందండి. గత రోజులుగా అంటే గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎన్నో అవకాశాలు మీకు కనిపించట్లేదు అంటే గత వారం రోజులుగా కానీ, నెలకి కానీ, ఆరు నెలల క్రితం నుంచి కానీ, సంవత్సరం నుంచి కానీ మీరు చేసే పనులు ఎందుకో పూర్తి కాలేదన్నమాట. అంటే బిజినెస్ల పరంగానో లేకుంటే బిజినెస్ సరిగా జరగకపోవడం వల్ల ముందుకు వెళ్ళాలనుకున్న పని కూడా అభివృద్ధి కాకుండా వెనక్కి వెళ్ళిపోవడం, సమస్యలు, ఉద్యోగంలో స్లోగా ప్రోగ్రామ్స్ అనేటివి, ఉద్యోగంలో ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ప్రాజెక్ట్ ఏదైనా అనుకున్నా ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళకపోవడం కానీ, మా టీం లేని మిమ్మల్ని ఏదో ఒక మాట అనడం కానీ, అదేవిధంగా కొన్ని సమస్యలు పడడం కానీ, శాలరీస్ ఇంక్రీజ్ కోసం లేదా ఒక నూతనమైనటువంటి శుభకార్య రంగంలో మంచికి ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే కొన్ని స్ట్రగుల్స్ అనేవి మీది మీకు ఏర్పడతాయి. ఫైనాన్షియల్ విషయంలో కానీ, ఏదైనా సరే డిలే అవుతూ ఉంటుందని ప్రతి విషయంలో. మరి ఫైనాన్షియల్ విషయాలను మనకు తెలివితేటలు కానీ, ఐడియాలు కానీ, మీ ఆలోచనలు కానీ ఫైనాన్షియల్గా డబ్బుగా లాస్ అవుతూ ఉంటారనమాట. ఎన్ని తెలివితేటలు ఉన్నా కూడా మీరు చేసినటువంటి ప్లాన్స్ అన్నీ కూడా మధ్యలోనే ఆగిపోయేటువంటి అవకాశాలు అయితే ఎవరికి ఇచ్చు ఇచ్చామంటూ మాట మీద నిలబడలేదు. మీరు ఆశించినటువంటి ఫోన్ కాల్ రాలేదని రోజు మిస్ అవుతూ ఉన్నారా? మరి ఇది మీకు మీ యొక్క జాతక రేఖలో ఉండేటువంటి కర్మ కాదండి. మీరు తప్పు కూడా చేశారని కూడా కాదు. మరి మీ జీవితంలో కేవలం శని ప్రభావం మాత్రమే తాత్కాలికంగా మిమ్మల్ని అడ్డంకులైతే కనిగిస్తూనే ఉంటుందన్నమాట. మరి అలాంటి రోజున తప్పకుండా మీరు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత మీ రాశిలో ఎందుకో ఒక మంచి శుభప్రదమైనటువంటి అవకాశం జరుగుతుంది. నిలిచిపోయినటువంటి పనులన్నీ ఊహించని విధంగా కదులుతాయన్నమాట. మరి మాట ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తారు. అసలు ఊహించని విధంగానే అన్ఎక్స్పెక్టెడ్గా కాల్స్ మీకు వస్తాయి. ఆపర్చునిటీస్ అనేటివి మీ వద్దన సరే మీ వైపు వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మామూలు ఎనర్జీ కాదు, చాలా మీకు జీవితంలో మళ్ళీ చలనాన్ని పెంపొందిస్తుంది. మరి ఇలాంటి సమయంలోనే పూర్తిగా మీకు ఎప్పటికప్పుడు కూడా రావాల్సినటువంటి పనులు కానీ, అనుకున్న పనులు కానీ జాగ్రత్తగా ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి విషయాలు అన్నప్పుడు మనకి నార్మల్గా కొద్దిగా ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ అధిగమించుకుంటేనే ఏదైనా సాధించగలుగుతారనమాట. మరి ముఖ్యంగా మీకు వచ్చేటువంటి వార్త, ముఖ్యమైన వార్త ఏ విధంగా ఉంటుందంటే, ఉదాహరణకి ఒక బిజినెస్ వార్త కానీ, మీరు కోరుకున్న, మీరు కోరికలతో ఏ అంటే ఎదురు చూస్తున్నటువంటి ఒక కస్టమర్, ఒక డీల్, ఒక అప్రూవల్ మీకు దక్కుతుందనమాట. ఎంతో కాలంగా కొంచెం వెయిట్ చేయండి అని డిలే చేస్తున్నటువంటి వ్యక్తి మరి ఎంతో కాలంగా అవ్వదు, జరగదు అని అనుకొని మీరు కూడా వదిలేసినటువంటి ఒక పని కానీ, అది కూడా కరెక్ట్గా మీకు ఈ రోజున రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత తప్పకుండా మీకు ఆ పని అనేది జరుగుతుంది. ఇంకా మీతోటి ఒక టైం ఆఫ్ ఆఫ్ చేసుకొని మిమ్మల్ని ఊహించని విధంగా ఒక అద్భుతమైనటువంటి రీతిలో కూడా నిలబెట్టేటువంటి మార్గాలు కూడా కొద్ది రోజులుగా అంటే కొద్ది బలంగా కనపడుతుందన్నమాట. ఇంకా రెండవది ఉదాహరణకు చూసుకుంటే కనుక ఒక ఉద్యోగపరంగా కూడా మీకు అభివృద్ధి కానీ నిలబడుతూ ఉంటుందండి. మీరు పంపినటువంటి రెజ్యూమ్కి ఎటువంటి స్పందన రాలేదని మీరు బాధపడుతున్నట్లయితే, అలాగే ఎన్ని ఉద్యోగాలకు ప్రయత్నం చేసినా ఏ ఉద్యోగం కుదరకపోవడం, రెండోది సంతాన పరంగా కానీ, ఇంకా ఆ యొక్క కుటుంబ పరంగా కానీ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరగడం కూడా మీకు ఇబ్బందిగా జరుగుతున్నటువంటి ఇలాంటి విషయంలోనే ముఖ్యంగా ఉద్యోగ విషయంలో ఏదైతే మీరు అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు అనుకున్నటువంటి ఉద్యోగం అవకాశం కూడా అనుకోకుండానే వస్తుంది. ఒక మెయిల్ కానీ, ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు కనిపించేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ముఖ్యంగా ఒక పెట్టుబడి విషయంలో చూస్తే పెట్టిన పెట్టుబడి డబ్బు లేదా ఎవరో ఇచ్చే సలహా ఆలోచన చేసినటువంటి అమౌంట్ కానీ మీరు ఎవరి చేతుల్లో పెట్టి మళ్ళా తిరిగి మాకు రావాలి, దక్కాలి అని అనుకున్నటువంటి అది దక్కకుండా వెనక్కి వెళ్ళిపోయినటువంటి కొన్ని మానసిక ఒత్తిళ్లు జరుగుతూ ఉంటాయి. ఇలా అటువంటివన్నీ కూడా ఈ రోజున మీకు ఎవరైతే మీకు రావాల్సినటువంటి డబ్బు కూడా మీ చేతికి వచ్చేటువంటి అవకాశాలు కూడా బలపడుతూ ఉన్నాయన్నమాట.
కొంతకాలంగా అండగా ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఎప్పటికీ మీ మాటని మీకు గౌరవించకుండా, మిమ్మల్ని స్పందించకుండా, మీ మీద అభిమానం ఇంకా విశ్వాసం లేకుండా చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున పూర్తిగా మళ్ళీ వాళ్ళు మీ యొక్క లైఫ్లోకి, మళ్ళీ మీ జీవితంలోకి కూడా తిరిగి వచ్చేటువంటి మార్గాలు కూడా బలంగానే కనపడుతున్నాయి. ఎన్ని చూసినా కానీ, అంటే ఎటు వెళ్ళినా కానీ మీకు ఏదైనా సరే పూర్తి స్థాయిలో ఇబ్బందులు అనేవి జరుగుతూ ఉన్నాయి. దానివల్లనే మీరు ఊహించని విధంగా కూడా సమస్యలు జరుగుతూ ఉన్నాయి కదండి మీకు. ఇటువంటి సమయంలోనే మీరు తెలియకుండా పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మరి మీరు వేరే వేరే రంగాల్లో ఉన్న కొన్ని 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 అభివృద్ధుల పరంగా కానీ నిలబడుతూనే ఉంటారు. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ డెసిషన్స్ కూడా మీరు చాలా షార్ప్గా నిలబడతాయి అన్నమాట. మీ మాటలు కూడా గౌరవం, విలువ పెరిగేటువంటి ఈరోజు నిలబడుతుందన్నమాట మీకు. మీరు మాట్లాడిన మాటలు కొంతమంది పట్టించుకోకపోయినా, మీరు చేసినటువంటి పనులు కొంతమంది ఎగతాళి చేసినా ఈ రోజున వాటన్నిటిని కూడా మీరు అధిగమించి మళ్ళీ వాళ్ళ జీవితంలోకి ఒక కొత్త వెలుగును తీసుకొచ్చి మళ్ళీ మీరు ఊహించని రంగంలో దాన్ని అభివృద్ధికరంగా కూడా నిలబెట్టేటువంటి మార్గాలు కూడా బలంగా కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకుంటే అంతా కూడా మీకు అనుకూలంగా ఉందండి. ప్రేమ వ్యవహారాల పరంగా కూడా చాలా బాగుంది. పెద్దలు మీ ప్రేమను అంగీకరించి వివాహానికి ఒప్పుకున్నట్లు కూడా ఈ రోజున మీకు తప్పకుండా కనిపిస్తుందన్నమాట. ఇంకా మరి మీకు ఎప్పుడైతే కానీ అంటే కొద్దిగా మాటకు విలువ పెరగకుండా ఎప్పుడైతే మీ యొక్క ఆలోచనలు కానీ మీ యొక్క ఐడియాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది కలిగించి మానసిక ఒత్తిడిలోకి పెట్టేసి మానసికంగా మీరు లోతుల్లోకి తీ తోసేటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి ఇలాంటి సమయంలోనే మీరు ఎంతగానో ఆచితూచి అడిగేయాలి. ఎందుకంటే మరి ఈ ఇంపార్టెంట్ న్యూస్ ఎక్కడి నుండి వస్తుంది, ఈ ఇంపార్టెంట్ న్యూస్ వల్ల మీకు ఏమైనా లాభాలు ఉన్నాయా లేదా ఏమైనా నష్టం కూడా ఏమన్నా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఈ ఇంపార్టెంట్ న్యూస్ అనేది ఒక చాలామంది కూడా వారి యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని మార్పులు ఉంటాయి కదా. అంటే ఉద్యోగపరంగా ఉద్యోగపరంగా కానీ లేకుంటే వ్యాపార పరంగా కానీ కొంతమంది ఊహించని <clears throat> కొంతమంది జరగవని ఫిక్స్ అవుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వారి జీవితంలో మార్పులు ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే కనుక ఎదురు చూసేటువంటి పరిచయాలు గానా లేదా లేకుంటే లేడీస్ అయితే వారు అభిమానించే వ్యక్తి ద్వారా, మగవాళ్ళైతే వాళ్ళు అభిమానించే స్త్రీ ద్వారా రావాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటిది మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి లాభాలు కూడా కొన్ని ఉన్నాయి. అంటే ఏదైనా కానీ నచ్చిన పనులు ఒక్కసారిగా ముందుకు కదిలిపోతాయి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా పనులు కూడా కాక ఇవి ఉండేటివి కూడా మంచిగా నిలబడేటువంటి అవకాశాలు కూడా బలంగా ఉన్నా కూడా దానివల్ల ఇబ్బందులు అయితే మీకు ఉంటాయన్నమాట. ఏ చిన్న నష్టం లేదా ఈ జాగ్రత్తలు తీసుకోలేకపోతే చాలా నష్టపోతారండి. మరి ఆ జాగ్రత్తలు ఏమిటంటే చిన్న చిన్న నష్టాలు అనేటివి ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి. దాని వివరంగా చెప్తాను. ముఖ్యంగా తొందరపాటి నిర్ణయాలు తీసుకోకూడదు, అంటే కన్ఫ్యూజ్ అనేది చేయకూడదు అనమాట. ముఖ్యంగా రెండున్నర నుంచి పూర్తిగా మీకు ఏదైనా సరే అనుకున్న పనులు, రావాల్సినటువంటి పనులు కూడా కొన్ని నష్టాలు, ఇబ్బందులు జరిగేటువంటి మార్గాలు కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. ఏ డెసిషన్స్ తీసుకున్నా సరే వాటిని ఆలోచించకుండా తీసుకోవద్దు. మీకు మంచి శుభవార్త వస్తే అంటే ఆఫీస్లో లేదా బిజినెస్లో దగ్గర వాళ్ళతో కొంతమందితో అసహనం కూడా రావచ్చు. ఇలాంటి సమయంలోనే మీ యొక్క ప్లాన్స్ వెంటనే బయట పెట్టకుండా ఉండండి.
కొత్త అవకాశాలు వచ్చినప్పుడు వర్క్ ఎప్పుడు కూడా లోడ్ ఎక్కువ అవుతున్నప్పుడు తాత్కాలికమే, మీ యొక్క భవిష్యత్తు మరి అనుకూలంగా ఉంటుంది. మరి తప్పుగా అర్థం చేసుకునే వ్యక్తులు కూడా మీకు మీ గ్రోత్ని చూసి ఈగోని ఎక్కువగా పెంచుకుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే కుంభరాశి వారికి ఈరోజు వచ్చే ముఖ్యమైన అర్థం డెబ్బై శాతం లాభంగా ఉంటుంది, ఇరవై శాతం జాగ్రత్త, పది శాతం ప్లానింగ్ అవసరం. మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్కి దాన్ని సరిగ్గా ఉపయోగిస్తే కొన్ని నెలల్లో మీకు గోల్డెన్ పీరియడ్ కూడా మొదలవుతుంది. మరి ఇటువంటి సమయంలోనే కొన్ని పరిహారాలు కూడా పాటిస్తే మరింత అద్భుతంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా కుంభరాశి వారికి ఈరోజు ఈ పరిహారం ఏ విధంగా చేసుకుంటే మంచిదంటే కనుక ముఖ్యంగా చూసుకుంటే చిన్న చిన్న పరిహారాలండి. మీరు పెద్ద పెద్దవి చేయనవసరం లేదు. అంటే ఎక్కువ డబ్బులు పెట్టి ఏదేదో చే ఆర్భాటాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారికి మంచి ప్రభావం రావాలంటే కనుక మూడేళ్ళు అంటే శుభాన్ని మూడేళ్ళు పెంచుతుంది. పూజలు కాదు, డబ్బులు కూడా ఖర్చు కాదు. కేవలం మీ ఎనర్జీ మీ శుభదినాల్లో చేసుకోవడమే ముఖ్యంగా. కాబట్టి శని ప్రభావం కూడా తీసుకోవాలి. ముఖ్యంగా శని ప్రభావం తగ్గించుకోవడానికి ఇంట్లో పెద్ద పాత్రలో నీళ్లు నింపి పక్కనే ఉన్న చెట్టుకి లేదా మొక్కకు కొంచెం ఆ యొక్క నీళ్ళలో పసుపు వేసి అలాగే రెండు మిరియాలు కూడా వేసి ఆ యొక్క నీటిని కొంచెం పోయండి. ఇది చేస్తే శని ప్రభావం పూర్తిగా మీకు తగ్గుతుందనమాట. అంటే ఒక చెంబులో కొంచెం నీళ్ళు తీసుకొని కొంచెం దాంట్లో నేను చెప్పినటువన్నీ వేసి మొక్కకు నీళ్ళు పోస్తే కనుక శని ప్రభావం అనేది మీకు తప్పకుండా తగ్గుతుందనమాట. ఇంకా పెద్దవారికి సహా సహాయం ఎప్పుడు చేస్తూ ఉండాలి. అన్న వస్త్రాలకు వాటికి సహకారం చేస్తే మంచిది. ఇంకా శివారాధన తప్పనిసరిగా చేసుకొని మీకు అన్ని విధాలుగా అనుకూలంగా చాలా మంచి రోజులైతే వస్తాయన్నమాట. చూశారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.